Hello viewers, welcome back to our channel. Please like my video, subscribe to my channel. ఏడు శనివారాల వ్రతం ప్రతి ఒక్కరూ చేసుకునే ఈజీ పద్ధతిలో అందరికి ఉండే డౌట్లు అన్నీ కూడా ఈ వీడియోలో అయితే నేను క్లారిఫై చేస్తాను. అంటే కలసం పెట్టుకోవాలనేది, ప్రసాదాలు ఏం చేయాలనేది, ప్రతి వారం భోజనాలు పెట్టాలనే దాని గురించి కూడా ప్రతి ఒక్క డౌట్ కూడా అన్ని వీడియోలు అయితే మీకు తెలియజేస్తాను. నేను చేసుకునే ఈజీ పద్ధతిలో ఈ వీడియో చూస్తే ప్రతి ఒక్కరు చేసుకోవాలనుకునే వాళ్ళు తప్పకుండా చేసుకుంటారు. ముందైతే స్వామివారి పూజ కోసం ఒకటి పూలమాల ఖచ్చితంగా కావాలి. అలాగే తులసిమాల కూడా తీసుకోండి. ఇలా పిండి ప్రమిదలు, కలసం అయితే ఖచ్చితంగా పెట్టుకోవాలి. ఎందుకంటే ఆ బుక్కులో కలస పూజ కూడా ఉంటుంది కాబట్టి, ఏడు శనివారాల వ్రతం బుక్కులో కలస పూజ కూడా ఉంటుంది కాబట్టి కలసం కూడా ఖచ్చితంగా పెట్టుకోండి. ప్రతి వారం కూడా అదే కొబ్బరికాయ కూడా వాడచ్చు. అదంతా కూడా ఈ వీడియోలో తెలియజేస్తాను నేను. ముందైతే ఇక్కడ బియ్యం పిండి నేనైతే ఒక 2 కేజీలు మిల్లు దగ్గరే బియ్యం ఆడించుకొచ్చాను. ఇందులో చిటికెడు బెల్లమును ఆవు పాలేసైతే మనం అదే పిండి దీపాల కోసం అయితే పిండి కలుపుకొని ఒక 10 నిమిషాలు పక్కన పెట్టుకున్నాం అనుకో, అవి పగలకుండా మంచిగా వస్తాయి. ఆ వాటర్ ఎక్కువ, అదే ఆ పాలతోనే కలపాలి, వాటర్ వేయకూడదు. పాలు ఎక్కువ కానీ తక్కువ కానీ వేయకండి. ఈ పిండి కలిపి పక్కన పెట్టుకున్నాను. అలాగే మన ఇంట్లో 7 శనివారాల వ్రతం అంటే పూజ కదా, అందుకని చెప్పేసి మంచిగా పసుపు రాసి గుమ్మానికి ఈ విధంగా అయితే ముగ్గులు వేసుకొని, అలాగే మెయిన్ ఎంట్రన్స్ ముందు కూడా ముగ్గులు వేసుకొని అయితే రెడీ చేసి ఇలా పెట్టుకున్నాను. ఇక ముందైతే స్వామివారికి పెద్ద పెద్ద ప్రసాదాలు అయితే ఏమీ లేవు చేసేది. కలశాన్ని మంచిగా నేను ఒకరోజు ముందే తోమి పెట్టుకున్నాను, కొంచెం కలర్ చేంజ్ అయింది. ఇలా కలశాన్ని కూడా నామాలు పెట్టేసుకొని కలశాన్ని కూడా ఒక పూలమాల అయితే నా చేతులతో అల్లిన మాల అయితే ఇలా పెట్టాను. మీరు లేదంటే మామూలుగా విడి పూలనైనా మధ్యలో కంకణంతో మనతో కడతాం కదా, ఆ కంకణాన్ని కూడా పెట్టుకోవచ్చు. మాలే పెట్టాల్సిన అవసరం లేదు, అంటే వీలుని బట్టి ఏదైనా సరే. ఆ కలశంలో నీళ్లు పోసుకొని అందులో కొంచెం పసుపు, కుంకుమ, అక్షంతలు, కొంచెం గంధం, ఒక రూపాయికైనా అయితే వేసుకుంటున్నాను. పువ్వులు కూడా వేసుకోండి. ఇంతే. ఇంకా ఇవి ప్రతి శనివారం కూడా ఈ కలశంలోని వాటరు మళ్ళీ సండే రోజు మార్నింగ్ తీసినప్పుడు ఈ వాటర్ని ఏదైనా మొక్క మొదట్లో వేయటమే. ఈరోజు మార్నింగ్ పూజ చేసుకున్నారనుకో, ఈవినింగ్ కూడా మళ్ళీ దీపం వెలిగించి వెంకటేశ్వర స్వామి అష్టోత్తరం కానీ గోవిందనామాలు కానీ చదువుకొని నెక్స్ట్ డే మార్నింగ్ ఆదివారం రోజు మాత్రం ఆ కలసము ఇంకా అదంతా తీసేసి, అది కూడా మీకు మరొక వీడియోలో చూపిస్తాను ఎట్లా చేస్తాను అనేది కూడా. ఆ కలసం తీసేసి ఇంకా యథావిధిగా మళ్ళీ డైలీ పూజ చేసుకోవచ్చు. ఇలా ఒక 10 నిమిషాలు పక్కకు పెట్టుకున్న వాటిని మన పిండి దీపాలు చేసుకోవాలి కదా.
వీటిని ఇలా ఇలా దీంతో చేస్తుంటే చాలా కరెక్ట్గా వస్తున్నాయి. ఇలా దానికి మంచిగా గుంతలాగా హోల్ చేసుకుంటాం కదా, వాటిని మళ్ళీ చేతితో చుట్టూ రౌండ్ అనుకుంటే చాలా చక్కగా వస్తున్నాయి. నేను దీంతోనే చేస్తున్నాను, మంచిగా ఉంది ఈ ఐడియా మాత్రం. చేతితో చేయడం కంటే దాంతో హోల్ పెట్టుకున్నాం అనుకో, చుట్టూ పగిలినా కూడా చేతితో మళ్ళీ మంచి సాఫ్ట్గా చేసుకోవచ్చు. ఇలా చేయడం వల్ల అసలు దీపాలు పగలటం లేదు, చక్కగా వెలుగుతున్నాయి మనము. అలాగే స్వామివారికి ఇష్టమైన నువ్వుల బెల్లం, అంటే బెల్లము అదే బెల్లం లడ్డు, అదే నువ్వుల లడ్డు అంటారు కదా. మామూలుగా జస్ట్ వీటిని ఇందులో ఏం లేకుండా చూసేసుకొని కొంచెం వేడి చేస్తున్నాను. వీటిని వేడి చేసేసి నేను ఇవి ఓన్లీ స్వామివారికి ఏది పెట్టినా ఏడు ఏడు పెట్టాలి కాబట్టి నేను ప్రతి వారం మాత్రం 7 ఈ బెల్లం నువ్వులతో చేసిన ఉండలు అయితే పెడుతున్నాను 7. అలాగే ఇలా కొంచెం ఇది చాలా ఈజీ. కొంతమంది ఏంటంటే బెల్లం అది కట్టి మిక్సీ బట్టి పెడతారు, కానీ నేను అలా కాకుండా జస్ట్ బెల్లాన్ని అయితే వేడి చేసేసి కొంచెమే బెల్లం తీసుకున్నాను, చిన్న చిన్న ఉండలు వేడి చేసుకుంటాను. ఇది కాస్త మెంట్ అయిన తర్వాత ఈజీగా మెంట్ అయిపోతుంది. సిమ్లో పెట్టుకోవాలి గ్యాస్ అనేది, ఎందుకంటే మనం కొంచెం క్వాంటిటీ చేస్తున్నాం కాబట్టి. ఇలా సిమ్లో పెట్టేసుకొని మనం వేయించుకున్న ఇది కరిగిన తర్వాత ఈ వేయించుకున్న అందులో పెట్టేసి ఆ వేడి మీదనే చిన్న చిన్న ఉండలు అయితే ఏడు చేసేసుకుంటున్నాను. మనము ఇంకా నేనైతే ప్రతి వారం కూడా ఇవే చేస్తున్నాను. 7 ఈ నల్ల నువ్వులతో చేసిన 7 ఉండలు ఇవి పెడుతున్నాను. లేదంటే 7 ద్రాక్ష పండ్లు కానీ 7 అరటి పండ్లు కానీ మన ఇష్టం. చాలా అందరు ఏమనుకుంటారంటే 7 రకాల ఫ్రూట్స్ పెట్టాలని, అలా ఏం లేదు. పంతులు కూడా చెప్పారు ఏదైనా ఒకటి 7 7 పెట్టొచ్చు అని చెప్పేసి. ఇలా అయితే కొంచెం వేడి ఉండగానే మనం ఇలా చుట్టుకోవాలి, మంచిగా వస్తాయి. అంటే వేడి చల్లారితే కొంచెం గట్టిగా అవుతాయి కాబట్టి ఇలా అయితే నేను 7 7 ఇదే క్వాంటిటీలో అయితే చేసుకుంటున్నాను. చిన్న చిన్నగా ఇంకా 7 చేసేసుకొని రెడీ చేసుకున్నాను. అలాగే కొంచెం పెసరపప్పు కానీ శనగపప్పు కానీ నానబెట్టుకొని, అలాగే మనం పానకం కూడా ఉంటుంది కదా, పానకం కూడా చేసి పక్కన పెట్టుకున్నాను. ఇప్పుడు ఒక పీటకైనా పీటకి మంచిగా శుభ్రపరచుకొని దీనిపైన పసుపు వేసేసుకొని పసుపు రాసేసుకొని కొంచెం బియ్యం పిండితో ఏదైనా పద్మ ముగ్గు కానీ ఏదైనా మీకు వచ్చిన చిన్న ముగ్గు వేసేసుకొని దీనిపైన పసుపు కుంకుమ వేసుకోవాలి. ప్రసాదాలు కూడా పెద్దగా అంటే పెద్దగా చేసి పెట్టేవి ఏం లేవు. ఫ్రూట్స్ ఇలా ఇవి చేసేసుకుంటే సరిపోతుంది ఈ నువ్వులతోని. ఇంకా మీకు ఏదైనా ఓపిక ఉంటే పాయసం కూడా చేసుకోవచ్చు, కానీ నేనైతే ఇప్పటివరకు ఏ పాయసం అయితే చేయలేదు. ఇలా ముగ్గు వేసుకున్న తర్వాత ఒకటి ఎల్లో కలర్ క్లాత్ వేసుకోవాలి. ఈ పూజ కోసం అయితే ఎల్లో కలర్ని అయితే వాడాలి. ఎల్లో కలర్ది క్లాత్ వేసుకున్న తర్వాత దీనిపైన లక్ష్మీ అమ్మవారితోని వెంకటేశ్వర స్వామి ఉన్న చిత్రపటాన్ని తీసేసుకొని ఇలా గోవిందనామంగా బొట్టు పెట్టేసి స్వామివారికిను ఆ చిత్రపటానికి గంధము కుంకుమతో బొట్టు అలంకరణ చేసేసి అలాగే చెప్పాను కదా పూలమాల కూడా, తులసి మాల ఒకటి, ఏదైనా ఇంకో పూలమాల తీసుకోవాలి. అలాగే కలసం కోసం కొన్ని నేను గుప్పడి అన్ని బియ్యం కొన్ని తీసుకున్నాను. అయితే ఫస్ట్ టైం ఇది ఇక్కడ అసలు నేను ఈ పీట పైన పెట్టాను, నెక్స్ట్ టైం చేసినప్పుడు పక్కన పెట్టుకున్నాను. అలాగే పసుపు గణపతిని చేసుకోవాలి. గణపతిని చేసుకొని చిన్నగా అదే వత్తితో దూదితోని ఇట్లా జంజంలా చేసేసి వేసి అక్కడ పువ్వులు అక్షంతలు వేసుకున్నాను. అలాగే ఆ స్వామి అక్కడ ఒకటి అరటి పండు వక్క అలా తాంబూలం కూడా ఇచ్చుకోవాలి ఒక రూపాయి కనిపెట్టి. ఇలా అయితే నేను పిండి ప్రమిదలన్నీ కూడా గోవిందనామాలు పెట్టేసి నేనైతే నువ్వుల నూనెతోనే చేస్తున్నాను. మీ ఇష్టం, ఆవు నెయ్యితో కూడా చేసుకోవచ్చు. నేనైతే నువ్వుల నూనె చేస్తున్నాను. అలాగే 7 అగరబత్తులు, 7 అరటి పండ్లు తీసుకున్నాను ఈరోజైతే. నేను కుదిరినప్పుడు ద్రాక్ష 7 తీసుకుంటున్నాను. అలాగే ఇక్కడ చూడొచ్చు పానకం ఒక గ్లాసులో పెట్టాను, ఇక్కడ వడపప్పు పెట్టాను. ఇక్కడ కలసము అనేది నేను ఇది సెకండ్ టైం చేసినప్పుడు ఇది నేను తర్వాత పూజ అప్పుడు నేను పక్కన పెట్టుకున్నాను. పక్కన ఇంకొక పీట పెట్టి పెట్టాను, ఎందుకంటే ఇందులో ఇరుగ్గా ఉంటుందని చెప్పేసి తర్వాత ఇక్కడ పెట్టాను. ఇక్కడ కూడా చిన్న పీట వేశాను నేను. ఏవైనా 7 పిండి ప్రమిదలు, 7 ఫ్రూట్స్, అంటే 7 రకాల ఫ్రూట్ అవసరం లేదు. చాలామంది 7 రకాలు అనుకుంటారు. ఏదైనా ఒక రకం ఫ్రూట్ని 7 తీసుకోవచ్చు. అలాగే 7 అగరబత్తులు, 7 ఒత్తులు వేసి 7 దీపాలు వెలిగించాను. మళ్ళీ అలాగే ఇవి ఈ పిండి ప్రమిదలు అంటే మన పూజ అయిపోయేంత వరకు వెలిగితే సరిపోతుంది. ఆ తర్వాత ఈ పెద్ద దీపాలు అనేది ఆయిల్ పోసుకొని వెలిగించుకుంటే సరిపోతుంది. అదే ఫస్ట్ టైం చేసిన వాళ్ళు స్వామివారి దగ్గర ముడుపు కూడా కట్టుకోవచ్చు 7 రూపాయలు వేసి. ఇలా అయితే మొత్తం చేసేసి ఈ విధంగా చేశాను నేనైతే పూజ. కొబ్బరికాయ కూడా ప్రతి వారం కూడా కొబ్బరికాయ అయితే కొట్టుకోవాలి. కలసానికి పెట్టిన కొబ్బరికాయ, బ్లౌజ్ పీసు ఆ రెండు కూడా ప్రతి వారం పక్కన పెడుతున్నాను నేను. ప్రతి శనివారం మళ్ళీ అదే బ్లౌజ్ పీసు అదే కొబ్బరికాయ అయితే కడుతున్నాను. లాస్ట్కు అది ఏం చేయాలనేది నేను లాస్ట్ వీడియోలో కూడా చూపిస్తాను. అది లాస్ట్కి మనము ఏదైనా చెరువులో కానీ ఎక్కడైనా కూడా జల వాటర్లో కలిపేయాలి. ఈ విధంగా అయితే నేను ఇలా చేసుకున్నాను పూజ. అయితే భోజనానికి వచ్చేసరికి అయితే నేను ఇప్పటికీ మూడు సార్లు అయిపోయింది, కానీ నేను ఎవరిని కూడా భోజనం పెట్టలేదు, ఇంకా తాంబూలం కూడా ఇవ్వలేదు. నేను లాస్ట్ వారమే 7వ వారం ఉంటుంది కదా, ఆ వారం రోజే నేను భోజనాలు అనేది 7గురిని పిలిచి పెడదామని అనుకుంటున్నాను. ఇప్పటి వరకు అయితే నేను పెట్టలేదంటే మిడిల్లో ఇంకా ఎవరిని పిలిచి పెట్టాలనుకోవట్లేదు, నేను లాస్ట్కే పెడదాం అనుకున్నాను. నేను చాలామంది చాలా వీడియోస్ పంతులు కూడా అడిగాను, నాకు తెలిసిన వాళ్ళు కూడా చాలామంది లాస్ట్ వారమే పెట్టారు. కొంతమంది మాత్రం ప్రతి వారం అంటే అందరికీ కుదరదు కదా, అందుకే అందరు చేసుకునే విధంగా ఉండడానికి నేను ఇలా చెప్తున్నాను. లాస్ట్ వారం మీకు కుదిరిన వారమే మనం భోజనాలు అనేది, అంటే ఇది 7 శనివారాల వ్రతం కాబట్టి 7 వారాలు చేస్తాం కాబట్టి లాస్ట్ వారం పెట్టుకుంటే మంచిది అది కూడా అని తెలుసుకొని నేనైతే లాస్ట్ వారమే పెడుతున్నాను.
ఇంకా మీకు ఈ పూజ గురించి ఏమైనా డౌట్లు ఉంటే తెలియజేయండి. నేనైతే పొద్దున్నే చేసుకుంటున్నాను ఈ పూజ. అంటే పొద్దున్న 4కి లేచి ఇంకా అన్నీ చేసుకుని పూజ అయిపోయేలోపు 8, 8:30 కూడా అవుతుంది. కావాలనుకుంటే ఈవినింగ్ కూడా చేసుకోవచ్చు. ఉపవాసం వచ్చేసరికి అయితే నేనైతే 1 వరకు ఏమీ తినకుండా ఉండి 1 తర్వాత మాత్రం భోజనం చేస్తున్నాను. నైట్ మాత్రం టిఫిన్ చేస్తున్నాను. కావాలంటే ఉండగలుగుతాం అనుకుంటే ఈవినింగ్ వరకు కూడా ఉపవాసం ఉండి నైట్ డైరెక్ట్ భోజనం కూడా చేయొచ్చంట. నేనైతే ఇలా ఫాలో అవుతున్నాను. కానీ ఏదో ఒక వారం మాత్రం, ఒక్క శనివారం మాత్రం ఉపవాసం ఉండి నైట్ భోజనం చేద్దామని ఒక్క వారం అనుకున్నాను. ఇలా పిల్లలు లేని వాళ్ళు కానీ, సంతానం కోసం కానీ, చదువు, పిల్లల చదువు, సొంత ఇంటి కల, ఉద్యోగం ఏదైనా సరే నిజంగా ఇది చేసిన వాళ్ళు, నాకు తెలిసిన వాళ్ళు చేసిన వాళ్ళు కూడా చాలామంది చెప్పారు వాళ్ళ కోరిక నెరవేరాయి అని చెప్పేసి. మీకు ఎటువంటి మొండి కోరిక ఉన్నా, ఎప్పటి నుంచి తీరట్లేదు అనుకున్నా కానీ ఈ పూజనైతే స్టార్ట్ చేయండి. చాలామందికి చేయాలని ఉంటుంది కానీ వాళ్ళ కుదరని ఎడల స్కిప్ చేస్తూ ఉంటారు. ఇలా సింపుల్ పద్ధతిలో చేయండి. పెద్దగా మనము స్వామివారికి చేసి నైవేద్యాలు కూడా ఏం లేదు. ఇంతే. ప్రతి వారం మాత్రం ఒక కొబ్బరికాయ కొట్టుకోవడం, కలసానికి ఉన్న కొబ్బరికాయ మాత్రం ప్రతి వారం అదే కొబ్బరికాయ పెట్టొచ్చు. ఏదైనా పాడైపోయింది అనుకున్నప్పుడు మాత్రం మార్చొచ్చు. కలస అనుకున్న బ్లౌజ్ పీస్ కూడా అదే పెట్టేస్తున్నాను నేనైతే. ఇది ఇంతకుముందు చూపించింది ఫస్ట్ వారం, ఇది థర్డ్ వారం అన్నమాట. ఫస్ట్ సెకండ్ది కూడా ఇందులో ఉంది. ఈ విధంగా చేసేసుకొని స్వామివారికి హారతి ఇచ్చైతే ఇలా అయితే నా పూజ అయితే సింపుల్గా చేసుకున్నాను ఫ్రెండ్స్. ఇలా అయితే అందరూ చేసుకోగలుగుతారు. స్వామివారికి ఇష్టమైనది మాత్రం ఒక తులసి మాల మాత్రం ఖచ్చితంగా సమర్పించండి. నేను తులసి ఆకులని ఈ మాలలోనే నేను కట్టి వేశాను. ఈ విధంగా అయితే నేను తర్వాత నుంచి అయితే ఇలా 7 వరుసగా పెడుతున్నాను. ఫస్ట్ టైం ఒకలా చేశాను, సెకండ్ టైం ఇంకోలా చేశాను. అంటే ఒకే దానిపైన పీట పైనే ఇక్కడ కలసం పెడితే ఇరుగ్గా ఉందని చెప్పేసి పక్కకు పెట్టాను ఫ్రెండ్స్. ఇది ఫ్రెండ్స్ మీ అందరి డౌట్ అయితే నేను తీర్చాను. తప్పకుండా వీడియోని అయితే లైక్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. బుక్ ఉంటుంది, ఆ బుక్ ప్రకారమే మనము ఈ వీడియోలు ఆ వీడియోలు చూసి కంగారు పడకుండా 7 శనివారాల వ్రతం బుక్కు తీసుకొని ఒక్కసారి పూజకు ముందు చదువుకోండి. నియమాలన్నీ కూడా అందులోనే ఉంటాయి. ఆ బుక్కును ఫాలో అవ్వండి, అంతే మీకు సరిపోతుంది. ఎటువంటి టెన్షన్ లేకుండా ప్రశాంతంగా చేసుకోండి. ఆ బుక్ అంతా చదవకపోయినా కూడా కనీసం ఆ పూజ, కలశ పూజ అయిపోయిన తర్వాత స్వామివారి అష్టోత్తరము కథను చదువుకోండి, సరిపోతుంది. వీలున్నప్పుడు గోవిందనామాలు కూడా చదువుకోవచ్చు, చాలా మంచిది. స్వామివారే మనకే శక్తిని ప్రసాదిస్తాడు, చేసుకోవాలన్న ఉత్సాహం కూడా ఉంటుంది. స్వామివారికి ఇక్కడ నేను తాంబూలం కూడా ఇచ్చాను. ఏంటంటే ఒకటి ఒక్క అరటిపండు, ఒక రూపాయికని పెట్టాను. చూసారు. ఇంకా ఈ పూజ గురించి మీకు ఏమైనా డౌట్లు ఉంటే, చేసుకోవాలనుకుంటున్నాం కానీ ఇది ఇలా అది అలా అని అంట కదండి అని ఏమైనా మీకు డౌట్లు ఉంటే ఖచ్చితంగా కామెంట్లు అడగండి. ప్రతి ఒక్కరికి నేను రిప్లై అనేది చేస్తాను. చాలా ఈజీ పద్ధతిలో ఇలా చేసుకోండి. చేసుకోలేమనుకున్న వాళ్ళు కూడా ఈ వీడియో చూస్తే తప్పకుండా చేసుకుంటారు. నేనైతే ఇలానే చేసుకున్నాను. ఎంతోమంది ఎన్నో విధాలుగా చేసుకున్నారు కానీ నేనైతే ఇలానే ఫాలో ఇలానే చేసుకుంటున్నాను. నాకైతే చాలా మంచిగా అనిపించింది. వీడియో నచ్చితే లైక్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, మీ ఫ్రెండ్స్కి కూడా షేర్ చేయండి. Thanks for watching.